హోలీ హిందూ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన పండుగ. దీన్ని రంగుల పండుగ, స్నేహభావ పండుగ, ప్రేమ పండుగ అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో, ఫిబ్రవరి, మార్చి నెలల్లో పౌర్ణమి రోజున హోలీ పండుగను జరుపుకుంటారు. హోలీ పండుగ వెనుక కథలు. భక్త ప్రహ్లాద, హోలికా దహనం. హోలీ పండుగ ప్రధానంగా భక్త ప్రహ్లాద కథకు సంబంధించినది. హిరణ్యకశిపుడు భగవంతుడిని నమ్మొద్దని తన కుమారుడు ప్రహ్లాదుడిని హెచ్చరించాడు. కాని ప్రహ్లాదుడు భగవంతుడిని నమ్మడంతో హిరణ్యకశిపుడు అతన్ని చంపాలని యత్నించాడు. అతని సోదరి హోలికా అగ్నిలో కాలిపోని వరం పొందింది. ఆమె ప్రహ్లాదుడిని అగ్నిలో పెట్టి కాల్చేందుకు ప్రయత్నించింది. కాని భగవంతుని కృపవల్ల హోలికా కాలిపోయింది. ప్రహ్లాదుడు సజీవంగా బయటపడ్డాడు. అందుకే హోలికా దహనం, చితి వేడుక జరుపుకుంటారు. కృష్ణ, రాధ లీలలు. కృష్ణుడు తన చర్మం నల్లగా ఉండటానికి సంకోచించాడు. రాధకి తాను నచ్చుతానా అనే సందేహంతో ఆమె ముఖానికి రంగులు పూశాడు. ఆ కారణంగా హోలీ రోజున రంగులు పూసుకోవడం ఆనవాయితీగా మారింది. ఎలా జరుపుకుంటారు? హోలికా దహనం పండుగ ముందు రోజు చితి వేడుక, హోలీకా దహన్ చేస్తారు. రంగుల హోలీ రెండో రోజు రంగులతో ఆట ఆడుకుంటారు. మిఠాయిలు, పానకాలు, గుజియా, ఠండాయి, పోలి వంటివి తింటారు. స్నేహభావాన్ని పెంపొందించుకునే పండుగ. కక్షలు మరిచిపోయి అందరూ స్నేహంగా కలిసి వేడుక చేసుకుంటారు. హోలీ సందేశం: బలమైన నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది. మంచి చెడుపై విజయాన్ని సాధిస్తుంది. స్నేహం, ప్రేమ, ఐక్యతకు ప్రతీక. 2025లో హోలీ తేదీ: 2025లో మార్చి 14, హోలికా దహనం మార్చి 15.